హాయ్ అండి అందరికీ. మా ఇంట్లో అయితే నేను నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నాను శివయ్యకి. శివయ్యకి ఎంతో ఇష్టమైన, ఎంతో ప్రీతి అయిన నారికేళ్ళ దీపాన్ని అయితే నేనైతే శివయ్య ముందు అయితే పెట్టేశాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలియదు అనమాట. వీడియో అయితే అస్సలు మీరు స్కిప్ చేయొద్దు, అసలు చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, మీకైతే చాలా మంచి జరుగుతుంది. నేను చెప్పే విధానము, నేను చూపించే విధానము, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్క విషయం మీకు అయితే నేను షేర్ చేసుకుంటాను. ఎలా చేసుకోవాలి, చేసుకోవడంలో కొన్ని పొరపాట్లు కూడా ఉంటాయన్నమాట. ఆ పొరపాట్లు కూడా లేకుండా మీకైతే వివరిస్తాను. ఇప్పుడైతే మనం దేవుడి దగ్గర మనం నారికేల దీపం, పిండి దీపాలు రెండు పెట్టుకున్నాం అనమాట. పిండి దీపాలు కూడా కొంచెం కష్టమే నాకైతే, ఫస్ట్ టైం పెట్టుకున్నా. పిండి దీపాలు ఫస్ట్ టైం అంటే గోధుమ పిండితో అయితే పెడతా ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే బియ్యం పిండితో అయితే నేనే తయారు చేసుకున్నాను అనమాట స్వయంగా. ముందుగా అందరికీ అయితే ఈ విషయం చెప్తున్నా. ఫస్ట్ అయితే మనము నారికేల దీపం పెట్టుకుంటే మాత్రం మన ఇంట్లో ప్రతి కష్టము పోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఏ కోరిక కోరుకున్న దేవుడైతే నెరవేరుస్తాడు. ఎంతో ఇష్టమైన ఈ నారికేళ్ళ దీపాన్ని అయితే మనము ఈ కార్తీక మాసాలలో పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు పెట్టుకుంటే ఇంకా చాలా ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా తప్పకుండా మీరైతే పెట్టుకునే విధానము, టైమింగు అన్నీ చెప్తాను వినండి. ఇలా అయితే మనము నారికేల దీపం పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే సమస్యలు ఆర్థికంగా, ఆరోగ్యంగా, పిల్లలు, ఇంకా మీరు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా దేవుడు అయితే నెరవేరుస్తాడండి. దీపాలైతే మనం పెట్టుకోవడం చాలా సులభం అన్నమాట. అన్నీ అందుబాటులో ఉండేటివి మాత్రమే మనము చేసుకునే విధానంగా చూపిస్తాను. ఈ దీపం అయితే మన ఇంట్లో చాలా ప్రశాంతతను అయితే తీసుకొని వస్తుందండి. మీరైతే మిస్ అవ్వద్దు. ఈ వీక్ మీరు ఏ సోమవారం అయినా, మంగళవారం అయినా, బుధవారం అయినా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు ఈ కార్తీక మాసాలలో అయితే. ఎందుకంటే ఇంకా మన కార్తీక మాసాలలో ఏది చేసినా కూడా, గోరంత చేసినా కూడా కొండంత ఫలితం ఉంటుంది. కాబట్టి కార్తీక మాసాలలో చేస్తే చాలా అంటే చాలా మంచిది. చాలా తొందరగా ఫలితం అయితే వస్తుందన్నమాట. దేవుడికైతే మంచిగా పూలతో అన్ని పటాలకి దేవుడికి అయితే పెట్టేశాను. ఈ నారికేళ్ళ దీపం వచ్చేసి శివుడికి, ఇంకా బ్రహ్మకి, ఇంకా విష్ణువుకి చాలా ఇష్టమైన దీపం అన్నమాట ఇది. ఇది పెట్టుకోవడం వల్ల మనకు ఎంతో ఎంతో మేలు జరుగుతుంది. అనుకున్న పనులు జరుగుతాయి, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నమాట. ఇలా అయితే దీపాలన్నీ పెట్టేసుకొని నేనైతే ప్రశాంతంగా అయితే మీకు కూడా చెప్దాము, ఈ విషయాలన్నీ మీకు కూడా తెలియాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మీరైతే దేవుడి విషయంలో ఇదొక్కటి చేయండి, ఇదొక్కటి ప్లీజ్, ఇదొక్కటి చేసుకోండి కార్తీక మాసాలలో. ఇప్పటికే కార్తీక మాసం 3 వారాలు అయిపోయింది, ఇంకొక వారం ఉంది కనుక మనము ఈ వారం లోపల మీరైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ సోమవారం అయినా పెట్టుకోండి కుదిరితే, లేదు అంటే ఈ నిమిషమైనా ఈ సెకండ్లో అయినా నిర్ణయించుకోండి ఎప్పుడు ఏంటి అని. నేను చూపించేటి ప్రతి ఒక్కటైతే చూసేయండి క్లారిటీగా. నేనైతే ఈ బియ్యం పిండి అయితే నేను స్వయంగా తయారు చేసుకున్నానండి. నేనైతే బియ్యంనైతే బాగా కడిగేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. బియ్యాన్ని నేను ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవచ్చు, ఒక 4 గంటలు నానబెట్టుకోవచ్చు, ఒక 2 గంటలు నానబెట్టుకోవచ్చు. బియ్యాన్ని అయితే నానబెట్టేసుకొని చక్కగా మనం చలిబిండికి నానబెట్టుకొని తడి మొత్తం పోయేదాకా ఆరబెట్టేసుకొని బియ్యాన్ని మీరు ఎన్ని గంటలు కావాలన్నా నానబెట్టుకొని ఆరబెట్టుకున్న తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకొని జల్లించేసుకొని పిండిలో మనము బెల్లం కానీ వేసుకొని, బెల్లం ఉంటే లేదు అంటే అలాగైనా కలిపేసుకొని బాగా గట్టిగా కలుపుకోండి. పిండిని అయితే లూజు లూజు కలుపుకోకుండా కలిపేసుకొని గట్టిగా రాయిలాగా ఉండాలన్నమాట. పిండి అయితే లూజు లూజుగా కలపద్దు. కలిపిన తర్వాత ఒక గంట సేపు కానీ అర్ధ గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఈ పని మనం మొదలు పెట్టేటప్పుడు కలిపేసుకొని దేవుని దగ్గరికి అయితే రండి. దేవుడి దగ్గర మనకు గంట సేపు పని ఉంటుంది. ఇవన్నీ నేను చూపిస్తాను చూడండి. ఇలా మనము గోధుమ పిండి పిసకడం అయితే పక్కన అయిపోయింది కదా, సారీ గోధుమ పిండి కాదు, బియ్య పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక ఇత్తడి ప్లేటు కానీ ఇంకా వెండి ప్లేటు కానీ లేకుంటే స్టీల్ ప్లేట్ లేకోకుండా మనము ఇత్తడి, రాగి, వెండి ప్లేట్లు అయితే తీసుకోండి. నా దగ్గర అయితే వెండి లేదు, ఇత్తడి లేదు, రాగి లేదనమాట. ఇదైతే వేరే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. ఇది కొంచెం వెండిలాగానే ఉంటుంది. దీని మీద అయితే నేను పెట్టుకున్నాను అనమాట. స్టీల్ ప్లేట్ పెట్టకూడదు కాబట్టి ఇంకా స్టీల్ ప్లేట్ అయితే పెట్టలేదనమాట. నా కాడ రాగి ఇత్తడి ఏం లేవు కాబట్టి ఇంకా దేవుడి కాడ నా కాడ ఉండేది పెట్టుకొని అయితే క్షమించమని అడిగేసి నేనైతే పెట్టుకుంటున్నా. ఇలా స్వస్తిక్ వేసుకొని ముగ్గు పిండితో ముగ్గు అయితే వేసుకోండి. ముగ్గు వేసుకున్న తర్వాత స్వస్తిక్ వేసిన తర్వాత కుంకుమ పెట్టేసుకొని దాని మీద మనము స్వస్తిక్ మీద బియ్యం పిండి, ఇప్పుడు మనం జల్లించుకున్న బియ్యం పిండిని కొంచెం తీసుకొని దీని మీద ముగ్గు అయితే వేసేసుకొని ఒక 2-3 పిరికిళ్ళు అయితే బియ్యం వేసేసుకొని, ఎందుకంటే మనకు టెంకాయ నిలబడాలి కదా మనం దీపం పెట్టుకోవాలంటే, ఆ పిరికి 2-3 పిరికిళ్ళు బియ్యం అయితే వేసేసుకొని ఆకు ఒక్క పెట్టేసుకున్న బియ్యం మీద అయితే పసుపు కుంకుమ అయితే వేసేసుకొని టెంకాయ మనము రెండు చిప్పలుగా పగలగొట్టుకోవాలన్నమాట. ఇలా పగలగొట్టేసుకొని టెంకాయనైతే అయితే పగలగొట్టేసుకున్న దేవుడి దగ్గరని కాదు పక్కనే పగలగొట్టేసుకొని అక్కడ టెంకాయ నీళ్ళు వచ్చినాయి కదా, ఆ టెంకాయ నీళ్ళని అయితే ఒక గ్లాసులో పెట్టేసుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనము టెంకాయలో తేమ ఉంటుంది కదా, ఆ తేమ పోవడానికి మనము ఒక పేపర్ కానీ క్లాత్ కానీ తీసుకొని లోపల తేమ లేకోకుండా దాన్ని తుడిచేసుకొని టెంకాయని పక్కన పెట్టేసుకొని మనం పూజ గదిలోకి వస్తే మనకు పిండి బాగా నానుతుంది. పిండి నానడం వల్ల, బియ్యం పిండి నానడం వల్ల మనకు క్రాక్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బియ్యం పిండి మనకు చీలిపోవడం అట్లా లేకోకుండా చీలికలు లేకుండా ఉంటుందన్నమాట దీపాలు. అందుకు మనం దేవుడి రూమ్లోకి వచ్చే ముందు మనం పిండి కలిపేసుకొని టెంకాయని బాగా మంచినీళ్ళలో పసుపు వేసేసుకొని టెంకాయని కడిగేసుకున్న తర్వాత పగలగొట్టేసి వాటర్ని పక్కన పెట్టేసుకొని పసుపుతో మళ్ళీ మనం పైన టెంకాయకి మొత్తం మళ్ళీ పసుపుతో బాగా టెంకాయ మొత్తం పసుపు పూసేసుకొని తేమంతా తుడిచేసుకొని దేవుడి రూమ్లోకి అయితే వచ్చేయండి. దేవుడి రూమ్లో ఇంకా మనము దీపాల కోసము మనము ఇవైతే తయారు చేసేసుకుందాం. ఇంకా పూలు దేవుడికి అంతా పెట్టేసుకున్నా కదా, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకొని పూలన్నీ పెట్టేసుకొని ఈ స్వస్తిక్ వేసేసుకొని బియ్యం పెట్టేసుకొని అన్నీ రెడీ చేసుకునే లోపల హాఫ్ అన్ అవర్ అయిందనమాట. ఈ గోధుమ పిండి అయితే చూడండి చాలా లూజ్ అయిపోయింది. నేను కొంచెం లూజ్గానే కలుపుకున్నా ఫస్ట్ టైం కాబట్టి. మీరైతే ఇలాంటి పొరపాటు చేయొద్దు, లూజుగా లేకుండా బాగా కలిపేసుకోండి, గట్టిగా కలుపుకోండి. రాయిలాగా కలుపుకుంటే మనకి నానుతుంది కాబట్టి కొంచెం లూజ్ అవుతుంది. ఇలా మనము ఫస్ట్ నేను చూపించిన కదా అలా చేసుకోవద్దు దీపాలు. మళ్ళీ నేనేం చేశానంటే లూజ్ అయింది కాబట్టి బియ్యం పిండి కలిపేసుకొని గట్టిగా బాగా గట్టిగా తిప్పేసుకొని పిండి మొత్తం బాగా పిసికేసుకొని తర్వాత అయితే చేస్తున్నానండి. ఇలా మనము కింద బాగా మందంగా ఉండాలి, పైన పల్చగా ఉండాలన్నమాట. ఒక గ్లాస్, ఒక పొడుగు ఒక గ్లాస్ మైన్ చేసుకోవాలన్నమాట. టీ గ్లాస్ మైన్ చేసుకోవాలి మనమైతే. పిండిని చేసుకొని పైన మనము చిన్నగా బొటన వేలుతో హోల్ పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను క్లియర్గా చూడండి. ఇలా మనము పొడుగుగా చేసుకోవాలన్నమాట, చిన్నగా లేకుండా పొడవుగా చేసుకోవాలి, మందంగా బాగా పెద్దగా ఒక పెద్ద మన తిరుపతి లడ్డు మైన ఉండాలన్నమాట మనకి ఈ పిండి అనేది. అప్పుడు మనకు గట్టిగా బాగుంటుంది అన్నమాట. ఇంకా వచ్చేసి మనకు దీపం అనేది జారకుండా ఉంటుంది. అంటే కొన్ని లూజుగా కలిపేసుకున్నాం అనుకోండి పిండిని, మనకు ఏమవుతుందంటే దీపం పెట్టుకున్న తర్వాత మొత్తం పోతుందన్నమాట. పిండి మొత్తం జారి లూజ్ అయిపోతుందన్నమాట. ఇలా గట్టిగా కలుపుకోండి. మెయిన్ పాయింట్ మనకు పర్ఫెక్ట్గా రావాలి అంటే పిండి దీపాలు ఇలా గట్టిగా కలిపేసుకోండి. తర్వాత లూజ్ అవుతుంది హాఫ్ అన్ అవర్కి. ఇలా నేను చూపించినట్లు పొడవుగా చేసేసుకొని చిన్న హోల్ పెట్టుకుంటూ మనమైతే చేసుకోవాలన్నమాట. దీపం పెట్టుకోవడానికి ప్రమదలాగా బొటన వేలుతో చేసుకోండి. ఇలా బొటన వేలుతో ఇలా పెట్టుకుంటూ ఎక్కువ పొడవు ఏం అవసరం లేదు, 1.5 ఇంచు అయితే సరిపోతుందన్నమాట మనకి. లోపలికి లోపలికి కింది వరకు చేయొద్దు, చాలు, ఈ మాత్రం చాలు. మనకు నూనె పడుతుంది, దీపాలు చక్కగా పెట్టుకోవచ్చు. ఇంకా గంధం అయితే దేవుడికి పెట్టుకునే గంధం అయితే మనం తీసేసుకొని గంధం బొట్లు అయితే పెట్టేసుకుందాము. గంధంలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఒక ఇయర్ బడ్ తీసేసుకొని దేవుడికి అయితే మనము బాగా చక్కగా బొట్లు అయితే పెట్టేసుకుందాము. ఫస్ట్ టైం అనమాట నేను చేయడము ఈ దీపాలు, ఈ నారికేళ్ళ దీపం పెట్టడం ఫస్ట్ టైము. ఈ గోధుమ పిండి దీపాలు చేసుకుంటూ ఉండేదాన్ని కానీ బియ్యం పిండితో అయితే చేసేదాన్ని కాదు కాబట్టి బియ్యం పిండితో పర్ఫెక్ట్గా అయితే చేసుకున్నాను. నేనైతే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేసుకున్నానండి. చాలా అంటే చాలా సేపు పట్టింది దీపాలు నేను తయారు చేసుకోవడానికి. చాలా లూజ్ లూజ్ అయిపోయిందనమాట పిండి. ఇంకా లూజ్ అయిన పిండిని మళ్ళీ పిండి వేసి బాగా కలిపి ఒక 2-3 సార్లు ట్రైల్ వేసాను అనమాట. మామూలుగా అయితే ఒక గ్లాస్లో పెట్టేసి గ్లాస్లో ఇంకొక చిన్నది హోల్ పెట్టడానికి ట్రై చేశాను అనమాట. కానీ అది కుదరలేదు. ఇంకా డైరెక్ట్గా నా సొంతంగా ఒక మైండ్ పెట్టేసి దేవుడికి ఇంకా టైం అవుతుంది లేట్ చేసుకోకుండా నేనైతే ఇలా చేసుకొని తయారు చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది నాకు ఈ దీపాలు పెట్టుకోవడానికి. చాలా టైం అయితే ఈ దీపాల కోసమే నేనైతే కేటాయించిన అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు ట్రై చేయాలన్నమాట. ఇప్పుడే ఫస్ట్ టైము పిండి దీపాలు అయితే పెడుతున్నాను బియ్యం పిండితో. బియ్యం పిండి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీపాలు కూడా ఈజీగా నేను చూపించినట్లయితే చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మనకు క్వాంటిటీ తీసుకోవాలన్నమాట బియ్యం పిండి, కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కలుపుకోండి అనమాట. కొంచెం మిగిలినా పర్వాలేదు కదా. ఇలా మనము శివుడికి మనము ఇలా అడ్డంగా మూడైతే పెట్టుకోవాలన్నమాట. అడ్డంగా విభూది అయితే పూసేసుకొని మళ్ళీ మధ్యలో బొట్టు అయితే పెట్టేసుకోండి. గంధం పూసుకున్న తర్వాత గంధం పెట్టేసుకొని ఇలా దీపాల కోసం నేనైతే ఇంకా రెడీ చేసేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు ఈ దీపాలన్నీ పెట్టుకొని దేవుడి దగ్గర. నాకు కావాల్సింది అయితే దేవుడిని అడిగేసాను అనమాట. మీరు కూడా మీ కోరికలు, మీ కష్టాలు, మీ కన్నీళ్ళు దేవుడి దగ్గర చెప్పుకోండి. ఎవరి దగ్గర చెప్పుకోవద్దు.
దేవుడు అనేవాడే మనకి, దేవుడున్నాడు అని నమ్మే మనకు దేవుడే మనకు దిక్కనమాట. ఎవ్వరు ఏమీ చేయలేరు, ఎవ్వరు చెయ్యరు కూడా. మనం ఎవరిని నమ్ముకున్నా ఎవ్వరు ఏం చేయరనమాట. ఎంతైతే మనం నమ్ముతామో అంత మోసం చేసే మనుషులు ఉన్నారు ఈ కాలంలో. ఈ కలికాలంలో మనము దేవుణ్ణి నమ్ముకోవాలండి, మనుషుల్ని నమ్మొద్దు. కానీ అది మనం అనుభవిస్తేనే మనకు మన వరకు వస్తేనే మనకు ఆ కష్టము, ఆ దేవుడు అందరూ కనపడతారనమాట. మనకి ఏదన్నా ఎవరి దగ్గర మోసపోయిన తర్వాత మనం అయితే దేవుణ్ణి నమ్ముకుంటాం. మనము ఎవరెన్ని చెప్పినా వినము. మోసపోయి అన్నీ జరిగిపోయిన తర్వాత దేవుడి దగ్గరకు వస్తాం కదా. అంటే దేవుణ్ణి నమ్ముకుంటాం, కాకపోతే ఎక్కువ ఇంకా ఎవరైనా మనల్ని మోసం చేస్తే ఇంకా దేవుడి మీదనే ఉంటుంది మన మనసు అంతా, ఎవరిని నమ్మము. అలాంటి కాలం అన్నమాట ఈ కలికాలము. దేవుడి కోసం అయితే పారిజాతం పూలైతే తెచ్చుకున్నాను నేను. పారిజాతం చెట్టు అయితే ఉందన్నమాట. నా ఛానల్లో అయితే నేను పెట్టాను. పారిజాతం చెట్టు పూలు కింద పడినటివే తీసుకోవాలన్నమాట. ఛానల్లో ఒక 2-3 షార్ట్స్ అయితే పెట్టాను. పారిజాతం పూల గురించి తెలియదు నాకు. పారిజాతం పూలు అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి నేనైతే పూలు తీసుకొని వచ్చుకున్నాను అనమాట. ఇంకా శంకు పూలు కూడా చాలా ఇష్టము. ఇంకా జిల్లెడు పూలు ఇంకా వచ్చేసి శివుడికి చాలా ఇష్టం కాబట్టి నా దగ్గర నాకు దొరికినటివి అయితే పారిజాతం పూలు అయితే దొరికాయి. జిల్లెడు పూలు కానీ, పారిజాతం పూలు కానీ, ఇంకా వచ్చేసి మనము శంకు పూలు కానీ, ఇంకా వచ్చేసి మనకి బిల్వ పత్రాలు కానీ దేవుడి దగ్గర అయితే ఈ పూజకైతే వినియోగించండి. ఏదో ఒక పూలు అయితే తెచ్చుకోండి. బిల్వ పత్రాలు కానీ, ఇంకా వచ్చేసి ఇవే ఈ పూలు వచ్చేసి పారిజాతం పూలు కానీ, ఇంకా శంకు పూలు కానీ, ఇంకా జిల్లెడు పూలు కానీ మనమైతే తెచ్చుకొని దేవుడి దగ్గర అయితే ఈ పూజ చేసుకునేటప్పుడు చూసుకోండి. దేవుడికి ఎంతో ఇష్టమైన పూలు అనమాట. మొత్తం అయితే రెడీ అయిపోయాయి. పిండి దీపాలకైతే నేను బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా వచ్చేసి టెంకాయ కూడా పెట్టేసుకున్నాను. టెంకాయ మనం ముందే కొట్టేసుకొని క్లాత్తో తుడిచేసుకున్నామంటే తేమ లేకుండా ఉంటుంది, దీపం చక్కగా వెలుగుతుందన్నమాట. ఇలా అయితే నేను అన్నీ రెడీ చేసేసుకున్నా, పూలు పెట్టేసుకున్నా. ఇంకా వచ్చేసి మనము శివుడికి ఎదురుగా అయితే దీపాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. నారికేల దీపాన్ని, ఈ కొబ్బరి దీపాన్ని నారికేల దీపం అని అంటారు. శివుడికి ఎంతో ఇష్టమైన, ఎంతో ప్రీతి అయిన దీపం అన్నమాట. బ్రహ్మకి, విష్ణువుకి, శివుడికి చాలా ఇష్టమైన దీపం. ఈ దీపాన్ని ఒక్కసారి వెలిగించండి, మళ్ళీ మళ్ళీ వెలిగించకూడదు. ఇలాంటి ప్రత్యేకమైన కార్తీక మాసాలలో అయితే మనం వెలిగించుకుంటే మంచిదన్నమాట. ఒక్కసారి వెలిగించినా కూడా చాలా ఫలితం ఉంటుంది.
ఇలా పూజకు మొత్తం అయితే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడైతే దూదితో మనము రెండు రెండు దీపాలు అయితే పెట్టుకోవాలండి. ఎప్పుడు ఒక్కటైతే మనము ఒత్తి అయితే పెట్టుకోకూడదు అనమాట. ఎప్పుడు ఏ పూజ చేసినా కూడా రెండు ఒత్తులు కలిపి అయితే మనము దీపం పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండు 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 అయితే పెట్టేసుకున్న పిండి దీపాలలో అయితే దీపాలు పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఇలా మనం కొబ్బరిలో అయితే మనము రెండు రెండు దీపాలు మొత్తం 6 ఒత్తులు పెట్టుకున్నాం అనమాట. మనము పూజ గది ఉంది కదా, పూజ గదిలో మనకు శివుడికి ఎదురుగా మనం పటం ఎదురుగా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక పీట అయినా అరేంజ్ చేసుకొని పీట మీద శివుని ఒక్కటే పెట్టేసుకొని పూలతో అలంకరించుకొని ఈ నారికేళ్ళ దీపాన్ని అయితే పెట్టేసుకోండి. మనము రెండు చిప్పలు ఒకే ప్లేట్లో పక్క పక్కన పెట్టుకోండి అనమాట. టెంకాయలు రెండు కొట్టినటివి దాంట్లో మనము ఒక స్వీట్ బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోండి. పక్కనున్న ఇంకొక కొబ్బరిలో నూనె వేసుకొని మనమైతే దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఇలా 3 దీపాలు అనమాట. మూడు పక్కలకి మూడు దిక్కులకి ఒక దీపం పెట్టేసుకున్నాను అనమాట. మనకు తూర్పు వైపు ఉంటుంది కదా దేవుడు రూము, తూర్పుకు ఒక
మూడు దిక్కులు మనం ఒత్తులు పెట్టేసుకొని వెలిగించుకోవాలన్నమాట. ఆవు నేతితో వెలిగిస్తే చాలా శుభం. ఈ మూడు దిక్కులు మనము ఒత్తులు పెట్టేసుకొని దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ మీ దగ్గర ఏ నూనె అవైలబుల్గా ఉంటే ఆ నూనెతో అయితే వెలిగించుకోవాలి. మనము కొబ్బరి చిప్ప బాగా పసుపుతో అలంకరించుకున్న తర్వాత బియ్యం వేసుకున్న తర్వాత బియ్యంలో కొబ్బరి చిప్పని పెట్టేసి మనము దానికి కొబ్బరి చిప్పకి 5 బొట్లు పెట్టేసుకొని మనమైతే దీపం అయితే వెలిగించుకోవాలి. ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిదనమాట. చాలా ఇష్టము దేవుళ్ళకు కూడా ఆవు నేతితో వెలిగిస్తే. మనం ఈ దీపం పెట్టుకున్న తర్వాత మనము ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం కూడా చెప్తాను. ఇలా మనము దీపం వెలిగించిన తర్వాత బొట్టు పెట్టేసుకొని అక్షింతలు వేసేసుకొని దీపం దగ్గర మనమైతే ఈ దీపం వెలిగించేటప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ వెలిగించి మనమైతే ఈ దీపాన్ని అయితే వెలిగించుకున్న తర్వాత మన ఇంట్లో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలాంటి పూజలు మనము కార్తీక మాసం మంచి రోజులలో చేసుకోవాలని, మంచి మంచి మనకు పండగలు వచ్చినప్పుడు.
దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ, దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనుకుంటూ మనమైతే దీపం వెలిగించి హారతి ఇచ్చిన తర్వాత 21 సార్లు ఈ మంత్రాన్ని అయితే చదువుకోండి. దీపం వెలిగించి అంతా అయిపోయిన తర్వాత ఈ మంత్రం చదువుకొని మనము మనమైతే ఇంకా ఏమన్నా శివయ్యకి ఏమన్నా చదువుకోవాలనుకుంటే అష్టోత్తరాలు కానీ ఏవైనా కూడా చదువుకోండి. దీపం పెట్టడం అయితే పూర్తయిపోయింది. ఇంకా దారిద్ర్య దుఃఖ దహనాయ నమ శివాయ అనుకుంటూ మనము పూజనైతే మొత్తం కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇది 21 సార్లు మనం చదివేసుకొని శివయ్య ముందర మనకు కావాల్సిన కోరికలు, మనకు అవసరమైన కోరికలు కోరుకొని దేవుడికి అడగండి. ఈ దీపం పెట్టుకోవడం మనము ఎంతో అదృష్టం చేసిన వాళ్ళం అవుతాం. జీవితంలో ఒక్కసారైనా ఈ దీపం పెట్టాలి. ఇలాంటి మంచి కార్తీక మాసాలలో మనము పెట్టుకోవడం ఇంకా మంచిదన్నమాట. దేవుడికి ఎంతో ఇష్టమైన రోజులు, ఎంతో ప్రీతికరమైన రోజులు ఇవి. శివయ్యకి ఎంతో ఇష్టము ఈ రోజులు. కార్తీక మాసంలో ఏది చేసినా మనకు పుణ్యఫలం చాలా దక్కుతుందన్నమాట. ఇలా పూజకైతే మొత్తం మీరు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నీ చూపించాను కదా. బ్రహ్మ విష్ణు శివుడికి ఎంతో ఇష్టమైన కొబ్బరి దీపాన్ని, నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకున్నాం కదా. చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంది. మీ ఇంట్లో కూడా జీవితంలో ఒక్కసారైనా వెలిగించి చూడండి, అద్భుతం మీకే తెలుస్తుంది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నా, ఇప్పుడైతే తీరిందనమాట. ఎలా ఏంటి అని అన్నీ కనుక్కొని మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ప్రశాంతంగా శివయ్య నామాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకోండి మీకు వీలుంది అంటే. ఇదన్నమాట నా పూజ వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం మీ ముందరికైతే తీసుకొని వస్తాను. ఈ పక్కనున్న కొబ్బరికాయనైతే మనము పిల్లలకైనా పెద్దలకైనా పంచిపెట్టచ్చు అనమాట. ఈ కొబ్బరి స్వీట్ పెట్టి బెల్లము చక్కెర కానీ.